జై శ్రీమన్నారాయణ. మాతృదేవోభవ. జీవులకు కలిగే పాపపుణ్య కర్మఫలాలు ఇచ్చేది భగవంతుడే అని, అందుకు భగవంతుడే కారణమని కొందరు అనుకుంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజమో చూద్దాము. చేసేది చేపించేది భగవంతుడే అయినప్పుడు సమాజంలో జరుగుతున్న హింస, స్వార్థము, అవినీతి, మత కలహాలు ఇలాంటివి భగవంతుడు ఎందుకు చూస్తూ ఊరుకుంటున్నాడు, ఎందుకు ఆపటం లేదు అని కొందరి సందేహం ఉంటుంది. నిజానికి భగవంతుడు ఏది చెయ్యడు, చేపించడు. జీవుని యొక్క పుణ్యపాప కర్మలకి భగవంతుడు కర్త కాదు. ఇది నేను చెప్తున్నది కాదు. భగవద్గీత పంచమాధ్యాయము కర్మసన్యాస యోగంలో పదిహేనో శ్లోకం మనం గమనిస్తే స్వామివారు చాలా స్పష్టంగా చెప్పారు. నాదత్తే కస్యచిత్ పాపం నచైవా సుకృతం విభుః అజ్ఞానే ఆవృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవాః. అంటే సర్వవ్యాపి అయిన భగవంతుడు ఏ ప్రాణి యొక్క పుణ్యపాప కర్మల్లో భాగస్వామి కాడు. అజ్ఞానం చేత జ్ఞానం కప్పివేయబడుతుంది. అప్పుడు మనుషుల వలన చేయబడిన ప్రతి ఒక్క పనిలో కూడా అజ్ఞానమే కనిపిస్తుంది తప్ప ఎక్కడా జ్ఞానం కనిపించదు. మాట్లాడే మాట, తీసుకునే నిర్ణయము, ఆలోచన అన్నీ కూడా తనలో కలిగిన అజ్ఞానానికి అనుగుణంగానే ఉంటాయి తప్ప జ్ఞానం కనిపించదు. అజ్ఞానం కారణంగా మనిషి మాయకి లోనై తద్వారా మోహానికి గురయ్యి ఈ సంసార బంధనంలో చిక్కుకుంటాడు. ఒక్క మనిషికి తప్ప మిగతా ఏ జీవికి కూడా కర్మఫలాలు ఉండవు. వాటికి పుణ్యము తెలియదు, పాపము తెలియదు. ఏది న్యాయము, ఏది ధర్మము, ఏ పని చేయాలి, ఏది చెయ్యకూడదు అని తెలుసుకునే తెలివి, విచక్షణ మనిషికి తప్ప ఇతర ఏ జీవికి లేదు. ఒక పశువు ఎక్కడ గడ్డి కనిపిస్తే అక్కడికి వెళ్ళి తినేస్తుంది. అది తన యజమానిదా లేక వేరే వాళ్ళదా అని ఆలోచించదు. అదే మనమైతే ఆఫీసుల్లో కానీ స్కూల్లో కానీ లంచ్ బాక్సులన్నీ ఒకచోట పెట్టి ఉన్నప్పుడు ఎవరిది వారే తీసుకుంటారు. వేరే వాళ్ళది తీసుకొని తినం కదా. ఇతర జీవులకి మనిషికి ఉన్న తేడా ఇదే. ప్రతి పనిలో కూడా విచక్షణతో ఆలోచించి నిర్ణయం తీసుకునే స్వతంత్రత ఒక్క మనిషికి మాత్రమే ఉంది. అలాంటి అవకాశం ఉన్నా కూడా ధర్మశాస్త్రాన్ని, భగవంతుడు చెప్పిన మార్గాన్ని విడిచిపెట్టి ఇష్టారీతిగా శాస్త్రానికి విరుద్ధంగా ప్రవర్తించినప్పుడు తద్వారా వచ్చే విపరీతమైన ఫలాలు కూడా మనమే అనుభవించాల్సి ఉంటుంది.
మేమేమీ చేయలేదండి, మా కష్టాలు వచ్చాయి అని చాలామంది అంటూ ఉంటారు. అది పొరపాటు. ఏదో ఒకటి మన లోపం లేకుండా ఏ మనిషికి ఎటువంటి ఆపదలు రావు. పరిస్థితి అంతా సక్రమంగా ఉన్నప్పుడు మన గొప్పతనం అనుకోవటము, జీవితంలో కొంచెము ఆటుపోట్లు రాగానే వాస్తు మార్చాలి, భగవంతుడికి దయలేదు అని భగవంతుడికి కారణం చేయటము మన అజ్ఞానము. మన పొరపాటు ఎక్కడ ఉందో, ఏ పొరపాటు వల్ల ఈ పరిస్థితి వచ్చిందో అర్థం చేసుకుని ఎలా చేస్తే బయటపడతామా అన్నది వివేకంతో ఆలోచించుకొని దాన్ని అంగీకరించాలి. ఆ వివేకంతో ఆలోచించుకునే శక్తి భగవంతుడు మనకిచ్చాడు. ఆ అవకాశం మనకుంది. మానవుడి కష్టాలకి తన జీవితంలో తను తీసుకునే నిర్ణయాలు, అతని ఆలోచన విధానము కొంతవరకు కారణము, గత జన్మ వాసనలు కొంతవరకు కారణము. కొందరిని మనం గమనిస్తే ఎవరూ నేర్పించకుండానే ఒక ప్రత్యేకమైన లక్షణము వారిలో కనిపిస్తూ ఉంటుంది. అది సమాజము మెచ్చుకునే లక్షణం అయ్యి ఉండొచ్చు, సమాజంతో అసహించుకునే గుణము అయి ఉండొచ్చు. ఒకరికి చిన్నప్పటి నుండి భగవద్భక్తి, సాధుగుణము, శాంతము, ఓర్పు, ఎవరిని బాధ పెట్టకుండా ఉండటము, అన్ని జీవుల మీద దయ, ఇటువంటి లక్షణాలు ఉంటాయి. ఇంకొక వ్యక్తికి ఎప్పుడూ అబద్ధము, మోసము, ఎదుటి వాళ్ళని హింసించడము, ఈర్ష్యాద్వేషము, ఇటువంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. జాగ్రత్తగా గమనిస్తే వాళ్ళ కుటుంబంలో ఎవరికీ లేకపోయినా కూడా ఆ వ్యక్తుల్లో ఆ లక్షణాలు కనిపిస్తాయి. దీనికి కారణం ఏమిటి? అతని గత జన్మ వాసన కారణము. గత జన్మలో అటువంటి లక్షణాలతోనే జీవించి ఉండటం వలన ఈ జన్మలో కూడా ఆ లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ఒకరికి ఆత్మజ్ఞానం కలగడానికి, రెండో వ్యక్తికి చెడు లక్షణాలు కలగడానికి కూడా గత జన్మ సంస్కారమే కారణం. మన జీవితంలో మనకు లభించే సుఖాలకైనా కష్టాలకైనా మనం తీసుకునే నిర్ణయాలు, మన విచక్షణ, మనకు అలవాటైన సంస్కారము, గత జన్మ సంస్కారము, ఇవి మాత్రమే మనిషి యొక్క కర్మఫలాలకి పాపపుణ్యాలకి కారణము. అంతే తప్ప భగవంతుడు ఎంత మాత్రము కారణం కాదు. అందరూ కూడా శ్రీహరి దయకు పాత్రులు కావాలని కోరుకుంటూ భగవంతుడి గురించి తెలుసుకోవాలి అన్న జిజ్ఞాస ఉన్నవారు, భగవద్భక్తులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఆధ్యాత్మిక బంధువులందరికీ షేర్ చేయాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. స్వస్తి.